జరిపినందుకు వారికి చిన్న ఎంత ఇచ్చినా చిన్న చిరు సన్మానాన్ని మన గ్రామం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. కనుక గురువుగారి గురించి రెండు మాటలు ఆడతాను కార్యక్రమం గురించి, ఎందుకంటే 3 రోజుల నుంచి
కూర్చుంటే మళ్ళీ
గణపతి స్వామి ఇక్కడ దేవుడు కనిపించడు, కానీ మాకైతే మాత్రం మన గురుస్వామి దేవుడు. ఆ కార్యక్రమంలో ఆయన ఆహ్వానించి ఆయన సాయశక్తి మిగతా వృత్తికి చాలా బాగా చక్కగా కార్యక్రమాన్ని చేసి జరిపెట్టారు. అందుకోసం
సీద సీద సాధనం
పెట్టించండి. ఆ మెట్లు ఇటు పక్క పెట్టించండి. ఆ మెట్లు తీసేయండి, మెట్లు తీసేయండి, మెట్లు తీసేయండి, మెట్లు తీసి ఇటు పక్క పెట్టేస్తే సరిపోతుంది. అమ్మా ప్రసాద్ స్వామి, ప్రజెంట్ స్వామి. శతమానం భవతి పురుషస్యేంద్రాక్షేంద్రియ ప్రతిష్టతి రాజరాజేశ్వరి.
సంవత్సరం దీర్ఘమాయుః.
శతమానం భవతి.
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే.
ఆ తర్వాత ఆలయ శిల్పి పూజారి గారు మన గణపతి గారు తన శక్తివంతం లేకుండా అమ్మవారు సేవ చేస్తూ ఏ అర్ధరాత్రి ఏ తల్లి మీ దగ్గరికి వస్తున్నప్పుడు వెతున్నారు. యారి గారి బాబా
కాని దాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే.
మన ఆలయం తరపున, మన గ్రామం తరపున శిల్పి గారికి కానీ ఇద్దరూ కలిపి వేసాడు. శిల్పి గారికి
తెచ్చే.
ఈ ఆలయ ప్రతిష్ట కార్యక్రమానికి 200 రూపాయలు కానుక సమర్పించారు పొట్లూరు సత్యనారాయణ బాబు. హర్షధ్వానాల మీద చప్పట్లతో వాళ్ళకి రుణం.